హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ముఖ్యంగా మనం పూరి జగన్నాథ్ గుడి గురించి మాట్లాడుకుందాం. అన్ని గుళ్ళతో పోల్చుకుంటే, అన్ని విగ్రహాలతో పోల్చుకుంటే ఇక్కడ మహావిష్ణువు విగ్రహం చాలా భిన్నంగా ఉంటుంది. కేవలం ముఖం మాత్రమే ఉంటుంది. అది ఎందుకు అలా ముఖం మాత్రమే ఉంది? అలాగే రీసెంట్గా మన ఇండియన్ గవర్నమెంట్ అక్కడున్న రత్నభండార్ని ఓపెన్ చేశారు కదా, అది ఎందుకు ఓపెన్ చేశారు? అక్కడ ఖజానా ఎంతవరకు ఉంది? పూరి జగన్నాథ్ గుడి పైన ఒక ఫ్లాగ్ ఉంటుంది అనమాట. ఆ ఫ్లాగ్ కేవలం గాలి ఎటువైపు వీస్తే అక్కడ కాకన్నా ఆపోజిట్ డైరెక్షన్లో ఫ్లాగ్ అనేది రెపరెపలాడుతూ ఉంటుంది అనమాట. అది ఎందుకనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అలాగే ముఖ్యంగా టెంపుల్కు పైన ఎయిర్ క్రాఫ్ట్స్ కానీ పక్షులు కానీ ఏవి ఎగరవు అనమాట. ఇవి ముఖ్యంగా ఈ వీడియోలో కవర్ అవుతాయి. ఇంకెందుకు ఆలస్యం, let us start our video. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పూరి జగన్నాథ్ గుడి వచ్చి orissa లో ఉంది. ఇక్కడ చాలా వరకు ప్రతి సంవత్సరం ratayatra జరుపుతారు. దీనికి ఎన్నో లక్షల వేలల్లో వస్తారు జనాలు. తరచూ సంవత్సరం ప్రతి సంవత్సరం ఇక్కడ జనాలు రథాన్ని లాగడం కోసం చాలా వరకు వస్తుంటారు. ఇక్కడ పూరి జగన్నాథ్ అలాగే తన తమ్ముడు బలభద్ర అలాగే తన సోదరి సుభద్ర విగ్రహాలు కనిపిస్తాయి మనకు. ఇక్కడ వాళ్ళ నమ్మకం ఏంటంటే ఇక్కడనే చాలా వరకు దేవుడు ఇక్కడనే ప్రత్యక్షమయ్యాడని వాళ్ళు నమ్ముతారు అనమాట. ప్రతి సంవత్సరం ratayatra జరుగుతుంది కదా, దానికంటే అనవసర పీరియడ్ అనేది జరుపుతారు వాళ్ళు. దీనిని స్టార్టింగ్ వచ్చి స్నాన పూర్ణిమతో స్టార్ట్ చేస్తారనమాట. ఇది మొత్తం పద్నాలుగు రోజుల పాటు జరుగుతుంది. స్నాన పూర్ణిమ అంటే ఏమి కాదు, వెయ్యి కలశాలతో కలిపిన నీళ్ళను ఈ స్వామివారికి అభిషేకం చేసి దాని తర్వాత పద్నాలుగు రోజుల పాటు అలాగే చేస్తారనమాట. పద్నాలుగో రోజు ఆఫ్ చేస్తారు. దీనిని ముఖ్యంగా ఎందుకు చేస్తారంటే పూరి జగన్నాథ్ దేవుడు ఇక్కడ చాలా వరకు అనారోగ్యంతో బాధపడుతూ ఉంటాడని ఇక్కడ వాళ్ళ నమ్మకం అన్నమాట. అందుకోసం పద్నాలుగు రోజుల పాటు ఇలాగ చేసి అలాగే హెర్బల్ ట్రీట్మెంట్ ఇస్తారు. పూరి జగన్నాథ్ అలాగే బాలభద్ర సుభద్ర ఈ దేవుళ్ళను తీసుకువెళ్ళి టెంపుల్లో పెడతారన్నమాట. టెంపుల్లో పెట్టినాక చాలా రోజుల పాటు దాన్ని టెంపుల్ని క్లోజ్ చేసేస్తారు. ఎందుకంటే దేవుళ్ళకు రెస్ట్ ఇస్తూ అంటారనమాట వాళ్ళకి. అది ప్రతి సంవత్సరం జరుగుతుంటుంది. దాని తర్వాత మళ్ళీ ratayatra జరుపుతారు. ఇంకా మెయిన్ వీడియోలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ దేవుడు సగం ముఖం మాత్రమే కలిగి ఉంటాడు. దీని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. ఎందుకంటే దీనికి ఒక చరిత్రమైన స్టోరీ ఉంది. పూర్వం ఇంద్రద్యుమ్న అనే రాజు ఉండేవాడు. అతను ఒక vishnu భక్తువు. అతను రోజు తరచుగా నిద్రపోతా అంటే vishnu వచ్చి కలలోకి వచ్చేవాడు అనమాట. ఆ కళ్ళలోకి వచ్చినప్పుడు తను ఎలాగైతే కలలో కనిపించినాడో అలాగే ఒక గుడి కట్టించి చాలా చాలా భయంకరంగా బాగా భద్రంగా ఉండేటట్టు చేయాలనుకున్నాడు. అందుకోసం తమ రాజ్యంలో ఉన్న విశ్వకర్మ అనే శిల్పిని పిలిచినాక తనతో ఇలా చెప్తాడు, మంచి విగ్రహాన్ని చేసి మనం బాగా మంచి టెంపుల్ కట్టాలని చెప్తాడు. అందుకు విశ్వకర్మ కూడా ఒప్పుకుంటాడు. దానికి విశ్వకర్మ ఒక కండిషన్ పెడతాడు, నేను మొత్తం పూర్తి చేసేంతవరకు ఈ గుడి ఆ శిల్పాన్ని మొత్తం పూర్తి చేసేంతవరకు మీరు నన్ను ఎవరు డిస్టర్బ్ చేయకూడదని చెప్తాడు. సరేలే అని చెప్పి రాజు వచ్చి ఓకే చెప్తాడు.
కొన్ని రోజులు గడుస్తాయి, అలాగే సరిపోతుంది. కొన్ని రోజుల తర్వాత రాజు వాళ్ళ భార్య ఉంటుంది కదా మహారాణి, ఆతృతం తట్టుకోలేక రాజుగారికి ఇలా చెప్తుంది, ఎలా ఏ ఏ కండిషన్లో ఉంది, ఎంతవరకు ప్రాసెస్ జరిగిందో చూద్దాం పదండి చూద్దాం పదండి అని చెప్పి రాజుగారిని చాలా వరకు కన్వే చేసి తొడకపోతుంది అనమాట. అక్కడికి వెళ్ళి చూసుకున్నట్లయితే అక్కడ లోపల రాజుగారు డోర్ ఓపెన్ చేస్తారు లోపలికి వెళ్ళడానికి. అక్కడ ఓపెన్ చేయగానే అక్కడ విశ్వకర్మ చనిపోయి ఉంటాడు. చనిపోయినాక కేవలం ఫేస్ మాత్రమే శిల్పి చెక్కింటాడు అనమాట. ఆ విశ్వకర్మ అనే శిల్పి ఫేస్ మాత్రమే చెక్కింటాడు, మిగతా బాడీ మొత్తం ఏముండదు. అది మొత్తం ఇన్కంప్లీట్గా ఉంటుంది విగ్రహం మొత్తం. దానిని అలాగే పెట్టేశారనమాట విగ్రహంగా. ఇంకో కథనాల ప్రకారం ఇక్కడ దేవుడు చాలా పెద్ద పెద్ద కళ్ళు కలిగి ఉంటాడు కదా, ఆ పెద్ద పెద్ద కళ్ళు ఈ ప్రపంచం మొత్తం భూమి మీద ఎలాంటి తప్పులు జరుగుతున్నాయి ఏం కథ అని దేవుడు రెండు కళ్ళతో బాగా క్షుణ్ణంగా చూశాడని చెప్పి అక్కడ వాళ్ళు కొందరు నమ్ముతుంటారు. ఇది కథ. అలాగే ఆ రెండు కళ్ళు చాలా వరకు పిల్లవాని కళ్ళు మాదిరిగా అందరినీ ఆకర్షిస్తాయి. ఆ ఆకర్షితం వల్ల అందరూ తన దేవుని లీలలో మునిగిపోతారు. అదే అన్నమాట. ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఇక్కడ గుడి మీద చాలా వరకు ఏరోప్లేన్స్ కానీ బర్డ్స్ కానీ ఏవి ఎగరవు. అలాగే ఈ గుడి మీద పైన ఒక ఫ్లాగ్ ఉంటుంది. ఆ ఫ్లాగు గాలి ఎటువైపు వీసిందనుకో దానికి ఆపోజిట్ పూర్తి ఆపోజిట్ డైరెక్షన్లలో ఫ్లాగు రెపరెపలాడుతూ ఉంటుంది. దీనిని చాలా వరకు సర్వే చేసినా కూడా ఎవరు దీనిని మిస్టరీని బయట తీయలేకపోయినారు. కానీ ఇది ఇప్పటికి కూడా చాలా వరకు మిస్టరీగా మిగిలిపోయింది, ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయినారు. రీసెంట్గా ఇండియన్ గవర్నమెంట్ రత్నభండార్ని ఓపెన్ చేసింది. అంటే రత్నభండార్ అంటే ఏం కాదు, ఆ గుడి కింద ఒక వ్యాలెట్ ఉంది. ఆ రూముల్లో బంగారు దాచిపెట్టినారు. అంటే పూర్వం రాజులు ఉన్నారు కదా, వాళ్ళు ఎవరైతే చేయించింటారో వాళ్ళు అక్కడ బంగారాన్ని, వజ్రాలని, వైదూర్యాలని, లోపల మణిమాణిక్యాలని స్టోర్ చేసి లాక్ చేసి నాగబంధనాలు అలాంటి కొన్ని వాళ్ళ కాలంలో ఉండే దాంట్లతో బంధించారు. దాని ప్రకారం మళ్ళీ ఇండియన్ గవర్నమెంట్ ఈ సంవత్సరం ఇప్పుడు మొన్న రీసెంట్గా ఓపెన్ చేసింది. ఎందుకు ఓపెన్ చేసిందంటే అక్కడ ఎంతెంత బంగారం స్టోర్ అయింది, అలాగే ఎంతెంత ఉంది అని మొత్తం ఫైల్ చేసి దాన్ని రికార్డ్స్లో రాసేదానికోసం ఓపెన్ చేసింది. దీనిని నలభై ఆరు సంవత్సరాల క్రితం ఒకసారి ఓపెన్ చేసింది. అది పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఆ సమయంలో ముందు ఒకసారి ఓపెన్ చేసింది. తర్వాత నలభై ఆరు సంవత్సరాల తర్వాత రీసెంట్గా మొన్న ఓపెన్ చేసింది. మొత్తం రికార్డ్స్లో ఎక్కిస్తుంది ఇప్పుడు ప్రస్తుతం ఉన్న దాని ప్రకారం. దీంట్లో ఇప్పుడు మొన్న ఎంచిన వాళ్ళ ప్రకారం అయితే మొత్తం నూట ఇరవై ఎనిమిది కేజీల బంగారము, అలాగే రెండు వందల ఇరవై ఒక్క కేజీల వెండి ఉందని ఆర్నమెంట్స్ ఉన్నాయి. కానీ దీన్ని ఇన్ని రోజులు ఎందుకు ఓపెన్ చేయలేదంటే లోపల నాగబంధనం అలాంటివి వేసి దాన్ని నిర్బంధం చేశారని కొందరు నమ్ముతుంటారు.
అలాగే ఇంకొందరు వచ్చి దీన్ని కానీ రాంగ్ టైంలో ఓపెన్ చేసినట్లయితే సునామీ వచ్చి అందరూ అక్కడ వాళ్ళు కొట్టుకొని పోతారని చెప్పి కొందరు నమ్ముతుంటారు. అందుకోసం దీని మీద చాలా వరకు పుకార్లు ఉండి ఇంతవరకు ఓపెన్ చేయలేదు. సరైన సమయంలో దీన్ని ఓపెన్ చేశారు. ఇప్పుడు మంత్రాలు వేదాలతో అలాగా దేవుళ్ళు మన పూజారులను పెట్టి ఇక్కడ పూరి జగన్నాథ్ విగ్రహం అలాగే బాలభద్ర సుభద్ర వాళ్ళ విగ్రహాలు ఉన్నాయి కదా. అక్కడ పూరి జగన్నాథ్ విగ్రహం తొమ్మిది పాయింట్ యాభై నాలుగు కేజీల బంగారుతో చేయించారు. అలాగే బాలభద్ర విగ్రహం వచ్చి ఎనిమిది పాయింట్ ఇరవై ఎనిమిది కేజీల బంగారుతో చేయించారు. ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఎంతో కొంత మీకు ఏదో ఒకటి తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. Thank you for watching. Have a nice day. ముందుగా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి.